హలో ఫ్రెండ్స్, ఈరోజు మా మమ్మీని pappupulusu పెట్టమన్నా. ఎలా చేస్తారో చూసేద్దాం రండి.
Pappupulusu ఎలా చేయాలంటే దానికోసం ముందుగా మనం కందిపప్పు అరకప్పుని బాగా వాష్ చేసి పెట్టుకోవాలి. దానిలో తగినంత వాటర్ పోయాలి. ఒక tomato హాఫ్గా కట్ చేసి దాంట్లో వేయాలండి. దాంతోపాటు ఐదు పచ్చిమిరపకాయలు, మీకు కారం ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోండి, నేనైతే లిమిట్గా వేస్తున్నాను పిల్లల కోసం కదండి. ఈ ఫైవ్ పచ్చిమిరపకాయల్ని బాగా విరిచి అయితే వేసుకోండి. తగినంత పసుపు వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేయాలి. దీని తర్వాత ఈ మిశ్రమాన్ని అంతా మనం కుక్కర్లో పెట్టి ఒక ఆరు విజిల్ వచ్చేంత వరకు పెట్టాలి. పప్పు అనేది మెత్తగా ఉడికిపోవాలండి. చూసారుగా, ఇలా మెత్తగా ఉడికిపోయింది. దీంట్లో నుంచి వాటర్ సపరేట్ చేసి దీన్ని మెత్తగా స్మాష్ చేసుకోవాలండి. ఇప్పుడు నేను వాటర్ అయితే తీసేసాను. ఇలా స్మాష్ కూడా చేసేసానండి. బాగా మెత్తగా అయితే స్మాష్ చేయండి, అప్పుడే టేస్ట్ వస్తుంది. మనం సపరేట్ చేసి పెట్టుకున్న వాటర్ని కూడా మిక్స్ చేసేసుకోవాలి. దాని తర్వాత ఒక ఆరు టేబుల్ స్పూన్ల చింతపండు రసాన్ని అయితే మనం వేసుకోవాలండి. ఈ చింతపండు రసం వల్లే పప్పు టేస్ట్ అనేది బాగా వస్తుంది. దీని తర్వాత తగినంత సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. దాంతోపాటు ధనియాల పొడి అనేది వేసుకోవచ్చు. ఇదైతే ఆప్షన్ అండి ధనియాల పొడి, బట్ టేస్ట్ అయితే బాగా వస్తుంది ఈ ధనియాల పొడి వల్ల. మీకు తగినంత వాటర్ దీంట్లో వేసుకొని బాగా కలబెట్టండి. ఇది థిక్గా ఉండకూడదు, పలుచగా ఉండకూడదు, మీడియంగా ఉండాలండి. ఇప్పుడు దీన్ని మనము బాగా బుడగలు వచ్చేంత వరకు స్టవ్ మీద పెట్టి వేడి చేయాలి. చూసారుగా, ఇలా స్టవ్ మీద అయితే పెట్టేశాను. ఈ గ్యాప్లో నేను తిరగమాతకి ఒక ప్యాన్ బాణీలు పెట్టి దాంట్లో త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ పోసాను. మినప్పప్పు ఆవాలనేది వేసాను. చూసారు కదండి ఇలాగా. తర్వాత దాంతోపాటు మనం ఆనియన్ కూడా వేసుకోవచ్చు. బట్ మాకు ఊర్లో స్పెషల్ అయినటువంటి ఒడియం ఈ విధంగా ఉంటుంది. ఒడియం అనేది ఆ ఒడియం వల్ల మనకి పప్పు టేస్ట్ అండ్ స్మెల్ అనేది బాగా వస్తుందండి. ఎప్పటికీ మర్చిపోరు, ఆ విధంగా ఉంటుంది. ఫైనల్గా కరివేపాకు వేసేసాను. ఈ పోపుని మనం ఆ ప పప్పులో వేసి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ బాగా ఉడకనియాలండి. పోపు రెడీ అయిపోయింది, పప్పులో వేసేసాను. ఇప్పుడు చూద్దాం మన పప్పు కలర్ అయితే ఎంతో బాగుంటుంది. దీంతో పాటు కొత్తిమీర అనేది ఫైనల్ టచ్గా వేస్తున్నాను. అది మీరు వేస్తే వేస్తే వేయండి, లేకపోతే లేదు, అది మీ ఇష్టం అండి, చాయిస్ అండి అది. చూసారుగా కలర్ఫుల్ pappupulusu, మన అక్క చెప్పిన pappupulusu అయితే రెడీ అయిపోయింది, ఉడికిపోయింది కూడా. ఇప్పుడు దీన్ని పక్కకు తీసుకొని సర్వ్ చేసేసేయండి. సో ఫ్రెండ్స్, ఈ వీడియో, ఈ pappupulusu వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ పప్పు ఇష్టపడే ఫ్రెండ్స్కి అయితే తప్పకుండా షేర్ చేయండి.